హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 60 ఏళ్ళు నిండిన సీనియర్ సిటిజన్లకు కేంద్రం నుండి భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక సీనియర్ సిటిజన్స్ కార్డు వృద్ధుల జీవనాన్ని సౌకర్యవంతంగా మార్చే ఒక అద్భుతమైన సాధనం. ఈ కార్డు ద్వారా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ సంక్షేమ పథకాల్లో రాయితీలు సులభంగా పొందవచ్చు. ఇతర గుర్తింపు కార్డులు అవసరం లేకుండానే ఈ ఒక్క కార్డు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ప్రయాణం నుండి ఆర్థిక లావాదేవీల వరకు, న్యాయ సేవల నుండి పన్ను మినహాయింపుల వరకు సీనియర్ సిటిజన్ కార్డు అనేది వృద్ధులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ప్రయాణంలో రాయితీ అయితే ఇవ్వబడుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు ఉన్నవారు రవాణా సౌకర్యాల్లో గణనీయమైన రాయితీలు పొందవచ్చు. ఉదాహరణకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ బస్సుల్లో 25% రాయితీ అనేది అందుబాటులోకి ఉంటుంది. అదేవిధంగా రైల్వే ప్రయాణాల్లో సీనియర్ సిటిజన్లకు కింది బెర్తులను కేటాయించడం జరుగుతుంది. ఇది వారి ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా చేస్తుంది. ఈ సౌకర్యాలు వృద్ధులకు ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా ప్రయాణంలో సౌలభ్యాన్ని కూడా అందిస్తాయి. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉండే అవకాశం ఉంది. బ్యాంకింగ్ మరియు పోస్ట్ ఆఫీస్ సేవల్లో సీనియర్ సిటిజన్ కార్డు అనేక ఆర్థిక ప్రయోజనాలను అందిస్తుంది. బ్యాంకులు మరియు పోస్ట్ ఆఫీసుల్లో సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక డిపాజిట్ స్కీములు అందుబాటులో ఉన్నాయి. అవి సాధారణ డిపాజిట్ల కంటే ఎక్కువ వడ్డీని అందిస్తుంది. ఈ స్కీమ్ అనేది వృద్ధులకు ఆర్థిక భద్రతను మరియు స్థిరమైన ఆదాయాన్ని అందిస్తాయి. ఇది వారి రిటైర్మెంట్ జీవితాన్ని సురక్షితంగా మార్చడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా న్యాయ సేవలు మరియు పన్ను మినహాయింపులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు అనేది న్యాయ సేవల్లో కూడా ఉపయోగపడుతుంది. కోర్టు కేసులకు సంబంధించి తేదీల కేటాయింపులకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇది వృద్ధులకు వేగవంతమైన న్యాయ ప్రక్రియను అందిస్తుంది. అంతేకాకుండా ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం సీనియర్ సిటిజన్లకు పన్ను మినహాయింపులు అందుబాటులో ఉన్నాయి. ఈ కార్డు ద్వారా ఈ మినహాయింపులను సులభంగా పొందవచ్చు. ఇది వారి ఆర్థిక భారాన్ని కూడా మరింత తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇతర ప్రయోజనాలు కూడా పొందే అవకాశం ఉంది. సీనియర్ సిటిజన్ కార్డు వివిధ రంగాల్లో అనేక ఇతర ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఆసుపత్రుల్లో అయితే చికిత్సలపై రాయితీలు, ప్రభుత్వ సేవల్లో ప్రాధాన్యత మరియు ఇతర సంక్షేమ పథకాల్లో పాల్గొనే అవకాశం వంటివి ఈ కార్డు ద్వారా సాధ్యమవుతాయి. ఈ కార్డు ఒక గుర్తింపు కార్డు మాత్రమే కాదు, వృద్ధుల హక్కులను మరియు సౌకర్యాలను కాపాడే ఒక శక్తివంతమైన సాధనం.
చివరగా ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది వృద్ధులకు ఆర్థిక మరియు సామాజిక న్యాయ సౌకర్యాలను అందించే ఒక అమూల్యమైన ఆస్తిగా చెప్పవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవడానికి మరియు రాయితీలను కూడా పొందడానికి మరియు జీవనాన్ని సౌకర్యవంతంగా మార్చుకోవడానికి ఈ కార్డు అనేది అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి సీనియర్ సిటిజన్ కార్డును పొందడం మరియు దాని ప్రయోజనాలను కూడా పూర్తిగా ఉపయోగించుకోవడం ద్వారా వృద్ధులు తమ జీవితాన్ని మరింత సుఖమయంగా మరియు సురక్షితంగా మార్చుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.